Hi, praise the Lord. మన ఆత్మీయ జీవితంలో మేలుకొలుపు కొరకు దేవుని వాక్యంలో నుండి ఒక మాట. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం. దేనిని గూర్చియు చింతించకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము. ఒంటెను ఎడారి ఓడ అని కూడా అంటారు. ఒంటె భారాలు కూడా మోస్తుంది. ఒక యజమాని తన మీద ఉంచిన భారము ఎంతైనప్పటికీ ఒంటె మోసుకుంటూ వెళ్తుంది. ఒంటె మీద వేసిన భారము కొన్ని పరిస్థితుల్లో, కొన్ని సందర్భాల్లో ఒంటె మోయలేను అనుకున్నప్పుడు, అది భరించలేను, సహించలేను అని ఒంటె అనుకుంటున్నప్పుడు వెంటనే ఒంటె మోకాళ్ల మీద పడిపోతుంది. అలా మోకాళ్ల మీద పడిన వెంటనే యజమాని గబాగబా ఆ ఒంటె వద్దకు వచ్చి ఒంటె మీదనున్న భారాన్ని దింపుతాడు. ఆ యజమానికి ఆ ఒంటె భారము మోయలేకపోతున్నది అన్న విషయం అర్థమవుతుంది. డబ్బులు పెట్టి కొనుక్కున్న ఒంటె మీదనే ఆ యజమానికి అంత బాధ్యత ఉంటే, తన విలువైన రక్తాన్ని, ప్రాణాన్ని పెట్టి యేసు ప్రభువారు మనల్ని కొనుక్కున్నారు. ఆయనకు మన మీద ఎంత ప్రేమ, ఎంత బాధ్యత ఉంటుందో గమనించండి. ఒక్కసారి ఆలోచించండి. ఆయన మన భారమును భరించగలడు, మన భారములను తొలగించగలడు. కానీ ఎప్పుడు అలా చేస్తాడు అంటే, మనము చేయాల్సింది చేసినప్పుడు, మన బాధ్యతలు మనం నిర్వర్తించినప్పుడు, ఏదైతే ప్రభు మనల్ని చేయమన్నాడో అది మనం చేసినప్పుడు మనకేది చేయాలో ఆయన మన కోసం తప్పకుండా చేస్తాడు. భారం మోయలేను, ఇక నా వల్ల కాదు, ఈ పరిస్థితి నా వల్ల కాదు అనుకుంటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఒంటె ఎలాగైతే మోకాళ్ల మీద పడి తన యజమాని భారం తొలగించేలాగా చేసుకోగలిగిందో, మనం కూడా మన యజమాని అయిన యేసుక్రీస్తు ఎదుట ఎటువంటి పరిస్థితి అయినా, అది సాధ్యం కానిదైనా సరే, యేసుక్రీస్తుకి అసాధ్యమైనది ఏదీ లేదు. వెంటనే మోకాళ్ల మీద పడి ఆయన సన్నిధిలో ప్రార్థన, విజ్ఞాపనలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయనకు మొరపెట్టినప్పుడు తప్పక ఆయన మన భారముల నుండి మనల్ని విడిపిస్తాడు.
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. గమనించండి, మనం కేవలం ప్రార్థన చేస్తే మాత్రమే సరిపోదు, దానికి తగ్గ ప్రయత్నం కూడా చేయాలి. మన పని మనం చేస్తే దేవుడు తన పని తాను చేస్తాడు. మనము కష్టపడి పని చేయాలి.
మనం పడ్డ కష్టాలకు దేవుడు ఫలితాన్ని ఇస్తాడు. Amen. Praise the Lord. Thank you for watching.